మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ కష్టాల్లో కూరుకుపోయారా? అతను చెప్పిన మాట ఏది జరగట్లేదా? దెబ్బ పైన దెబ్బ పడుతోందా? అటు న్యాయస్థానం కూడా అతనికి మొండి చేయి చూపిస్తోందా? అంటే అవుననే సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఇవాళ తాజాగా హైకోర్టు అతను వేసినటువంటి ఒక పిటిషన్ను కొట్టిపడేసింది. ఏంటి ఆ పిటిషన్, ఎందుకు కొట్టివేసింది? కేసీఆర్ తన ప్రభుత్వ హయాంలో, తన హయాంలో, తన పాలనలో చెప్పుకున్నటువంటి గొప్పల్లోన అతి గొప్పమైందే గొప్పదైంది ఏంటంటే తను ఇరవై నాలుగు గంటలు విద్యుత్తు అంతరాయం లేకుండా ఇవ్వగలిగాను. మొన్నటికి మొన్న కాంగ్రెస్ ప్రభుత్వమైన ధ్వజమెత్తుతూ ఆయన ఒక మాట అన్నారు, మనం ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒక ఐదు నిమిషాలు కరెంటు పోయిందా, రెండు నిమిషాలు కరెంటు పోయిందా, మరి వీళ్ళు ఎందుకు కరెంట్ తీసేస్తున్నారు, వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటి? కనీసం ఈ ముఖ్యమంత్రి పాత వ్యవస్థ ఎలా నడిచింది దాన్ని కాస్త కొనసాగించండి అయ్యా అని అధికారులను అడిగినా కూడా ఈ వ్యవస్థ బాగానే నడుస్తుంది కదా, ఆ మాత్రం సోయలేదా అతనికి అని ఎకశక్యాలు చేశారు. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ గారు అనుకున్నంత సులువుగా వెళ్ళట్లేదు. అది పాలన కొనసాగిస్తూనే చాప కింద నీరులాగా కేసీఆర్ పైన తన పని తాను చేసుకుపోతుంది. అందులో మొదటి భాగం విద్యుత్ కొనుగోళ్ల అవకతవకలు. రేవంత్ రెడ్డి గారు అధికారం చేపట్టిన మొదటి రోజే విద్యుత్ శాఖ సమీక్ష చేశారు. అతను ఎన్నికల సమయంలోనే ప్రతి సందర్భంలోనూ చెప్పిన మాట ఏంటంటే విద్యుత్ కొనుగోలులో భారీ అవకతవకలు జరిగాయి, ఈ అవకతవకల్ని మనం ఖచ్చితంగా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది, పరిశీలించాల్సిన అవసరం ఉంది అని ఎప్పటికప్పుడు చెబుతూ వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు తాను ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ పని చేయడం మొదలుపెట్టారు. విద్యుత్ శాఖలోన ఏ ఆ కొనుగోలులో జరిగినటువంటి అవకతవకలు ఏంటి, ఏ విధంగా ఉన్నాయి, ఎంత తీవ్ర స్థాయిలోన అవినీతి జరిగిందో లోతుగా దర్యాప్తు చేయడం మొదలుపెట్టారు. దానికోసం జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఒకటి వేశారు. ఈ కమిషన్ వేయడం సరికాదు, విద్యుత్ కొనుగోళ్ల పైన ఈ కమిషన్ వేయడం సరికాదు అని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు భగ్గుమన్నారు. భగ్గుమనడమే కాకుండా విద్యుత్ కొనుగోలులో అవినీతి జరగలేదు, అంతా సజావుగానే సాగింది, కేవలం మీరు ఓర్వలేనితనంతో మీరు కరెంటు సరిగ్గా ఇవ్వలేకుండా మాపైన బురద జల్లడానికి ప్రయత్నిస్తారా అని ఆయన విసురులు విసిరారు. అంతటితో ఆగకుండా హైకోర్టు మెట్లెక్కారు. మెట్లెక్కి ఈ కమిషన్ను ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిందో ఆ కమిషన్ను రద్దు చేయాల్సిందిగా ఆయన కోర్టుకు పిటిషన్ వేశారు. కాకపోతే కాలం కలిసి రానప్పుడు అన్నీ చుక్కెదురే అవుతాయి. ఇక్కడ కేసీఆర్ పరిస్థితి కూడా అలాగే జరిగింది. ఏం చేశారు? కేసీఆర్ రిట్ పిటిషన్ను ఇవాళ ఉదయం హైకోర్టు కొట్టివేసింది. అంటే అర్థం ఏంటి?
విద్యుత్ కొనుగోలు పైన అవకతవకలపైన వేసినటువంటి విచారణ కమిషన్ కొనసాగుతుంది. కేసీఆర్ అవకతవకల పైన ఖచ్చితంగా లోతుగా దర్యాప్తు చేస్తాం, బట్టబయలు చేస్తాం, కేసీఆర్ నిజ స్వరూపాన్ని బయట పెడతాం అని రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో దాన్ని నిజం చేసే దిశగా అడుగులు పడుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ గారు ఏం చేయబోతున్నారు? ఇది ఆయన ముందున్నటువంటి ప్రశ్న. కేసీఆర్కు కష్టాలపైన కష్టాలు వచ్చేస్తూ ఉన్నాయి. అధికార పక్షంలో ఉన్నప్పుడు తను ఎంత ఆత్మవిశ్వాసంతో పాలన కొనసాగించారో, దశాబ్ద కాలం పాటు తెలంగాణని అద్భుతంగా పాలించాను అని చెప్పుకున్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు ఇవాళ పీకల్లోతు కష్టాల్లో మునిగిపోయారు. ఒకవైపు విద్యుత్ కొనుగోలులో అవి అవకతవకలపైన విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది, మరోవైపు మేడిగడ్డ ప్రాజెక్ట్, తన కలల ప్రాజెక్ట్ అన్నటువంటి కాళేశ్వరానికి సంబంధించినటువంటి మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోవడం అనేటువంటిది ఖచ్చితంగా కేసీఆర్ పైన పెద్ద దెబ్బగా మనం భావించాల్సి ఉంటుంది. ఎన్నికల ముందు దీన్ని ఒక ప్రచార అస్త్రంలా వాడుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మరో ముందడుగు వేసి దాన్ని కూడా లోతుగా దర్యాప్తు చేస్తోంది. ఇది చాలదు అన్నట్టు పురుగు మీద పుట్రలాగా గొర్రెల పంపిణీ పథకం, అందులో జరిగినటువంటి అవకతవకలపైన ఈడీ లోతుగా దర్యాప్తు చేయడానికి ప్రారంభించింది. సో గతంలోన ఏవైతే సంక్షేమ పథకాలంటూ ఆయన ప్రారంభించారో అది కేసీఆర్కు సంక్షోభంగా మారబోతోంది. దీంతో పాటు అతని కూతురు కవిత చాలా రోజులుగా జైల్లోనే మగ్గి ఉంది, తీహార్ జైల్లోనే ఉంది. ఆమె ఎప్పుడు బయటికి వస్తుందో ఎవరికీ తెలియదు, బెయిల్ వస్తుందన్న నమ్మకం లేదు. ఈరోజు రేపు, ఈరోజు రేపు అని ఆమె కోర్టు గుమ్మం ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూనే ఉంది. అక్కడ వాయిదాలు వేస్తూనే ఉన్నారు. సిబిఐ వాళ్ళు వేసినటువంటి వాదన సమర్థించి బెయిల్ ఇవ్వడానికి విముఖత చూపుతూ ఉన్నారు. చూశారా, అధికారం కోల్పోయాక అప్పట్లో మనం చేసిన ఏ మంచి పనైనా, మంచి అనుకొని చేసిన ఏ పనైనా ఖచ్చితంగా ఎదురు తిరిగితే పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఇప్పుడు కేసీఆర్ ఏం చేయబోతున్నారు అనేది మిలియన్ డాలర్ల క్వశ్చన్. Thank you.